Hello guys, welcome back to our channel Prameela daily vlogs. ఇప్పుడు మధ్యాహ్నం టైం వచ్చేసి టూ అవుతుంది. ఇంకా మా వారు డ్యూటీ నుంచి వచ్చే టైం అయింది. ఇంకా మా ఇంట్లో మధ్యాహ్నం స్పెషల్ ఏంటనేది చూపిస్తాను రండి. ఇంకా వేడివేడిగా అన్నం, బెండకాయ ఫ్రై, మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దోశ. అది మార్నింగ్ షార్ట్ అయితే అప్లోడ్ చేశాను చూడండి. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం లంచ్లోకి అయితే బెండకాయ ఫ్రై. ఇంకా దీంతో పాటు చాలామందికి ఇష్టమైన ఫేవరెట్ చట్నీ ఏంటంటే ఊరగాయ. మీలో ఎంతమందికి ఊరగాయ అంటే ఇష్టం చెప్పండి. ఊరగాయ ఇష్టమైతే లైక్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.